హరి ఓం. ఉత్తరాయణ పుణ్యకాలం తర్వాత వచ్చే పుణ్యమాసము మాఘమాసము. ఈ మాఘమాసంలో సూర్య ఆరాధనకి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. మాఘమాసం స్నానానికి చాలా ప్రత్యేకమైన విశేషమైనది. సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేయడం చాలా ఉత్తమం. ఈ స్నానము వాపి తటాకాది స్నానం అంటే నదుల్లో కానీ, సముద్రంలో కానీ, తటాకాల్లో కానీ, కాలువలో కానీ స్నానం చేయడం చాలా ఉత్తమమైనది. వీలైన వీలు కాకపోయినప్పుడు ఇంట్లోనైనా వేడి నీటితో చేసిన సూర్యోదయానికి ముందుగానే స్నానం చేసి ఆ తరువాత సూర్యుని ఎదురుగా నిలబడి సూర్యునికి నమస్కరించినప్పుడు మొదటిగా సూర్యకిరణాలు తాకినప్పుడు ఆ తేజస్సు శరీరానికి చాలా ఆరోగ్యదాయకం, కంటికి ముఖానికి కూడా చాలా మంచిది. మాఘమాసం సూర్యునికి సంబంధించినది, సూర్యారాధన విశేషం. సూర్యునికి అర్ఘ్యం ఇస్తున్నట్లుగా ఎదురుగా ఉన్న మొక్కలోనైనా నీరు పోయాలి. నువ్వులు పంచదార కలిపి తినడం అనేది ఆరోగ్యదాయకమని చెబుతారు. ఈ మాఘమాసాన్ని కుంభమాసము అని కూడా అంటారు. మాఘమాసంలో మొదటిగా వచ్చే సప్తమి అంటే శుద్ధ సప్తమి నాడు రథసప్తమిగా చెప్పబడుతుంది. రథసప్తమి అంటే ఆ రోజు సూర్యుడు జన్మించిన దినం, సూర్య సూర్యుని యొక్క పుట్టినరోజు, దాన్ని రథసప్తమిగా మనం పాటిస్తూ ఉంటాము. రథసప్తమి నాడు ఆవు పేడ పిడకలు దాలి పెట్టి దానిపైన ఆవు పాలు పొంగించి దానిలో అన్నం చక్కగా వండి పరమాన్నం తయారు చేసి దానిలో జీడిపప్పులు అవి ఏమి కూడా వేయనవసరం లేదు. సూర్యునికి పళ్ళు లేవు కాబట్టి ఆ విధంగా ఉన్న మెత్తని పరమాన్నాన్నే నివేదించాలి అని పెద్దలు చెప్తారు. పూజకు ఏడు చిక్కుడు కాయలకు కొత్త చీపురు పుల్లలతో రథంలాగా చేయాలి. ఏడు అని ఎందుకు చెప్తారు అంటే సప్తాస్వ రథమారూఢం కశ్యపం ప్రచండాత్మజం. సూర్యుని యొక్క రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి. అది ఏకచక్ర రథం, ఇది వర్తులాకారంలో తిరుగుతూ ఉంటుంది. ఏడు గుర్రాలకి ఏడు రంగుల పేర్లు విశేషంగా చెప్తారు, కానీ అన్నీ కలిపి ఏ రంగు లేకుండా స్వచ్ఛంగా ఉంటుంది. సూర్యుని యొక్క రథసారథి అనూరుడు. కాళ్ళు లేని వాళ్ళకి ఆ శక్తి కూడా చేతులకు ఉంటుంది. ఆ విధంగా అనూరుడు రథసారథిగా ఉన్నాడు. సూర్యుడు చేత హనుమంతునికి అన్ని విద్యలు నేర్పించారని మనకి పురాణాలలో తెలియజేస్తుంది. అంతటి సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి సూర్యభగవానుడు. సూర్యశక్తిని గ్రహించేవి చిక్కుడు ఆకులు కాబట్టి ఈ పరమాన్నాన్ని, వండిన పరమాన్నాన్ని చిక్కుడు ఆకులలో ఉంచి స్వామికి నివేదన చేయడం పెద్దవాళ్ళు మనకి తెలియజేశారు. అంతేకాకుండా తరిగిన కూర తినరాదు, ఆ రోజు చిక్కుడుకాయల్ని తినాలి అని చెప్తారు. సూర్యునికి ఎర్రని పూలు, ఎర్ర చందనం పూజలో ఉపయోగించడం చాలా శ్రేయోదాయకము. ఎరుపు సూర్యునికి ఇష్టం కాబట్టి. ప్రథమంగా మాఘమాసం స్నానానికి ప్రత్యేకమని చెప్పారు. ఈ రథసప్తమి నాడు చేసే స్నానం ఇంకా విశేషమైనది. శరీరంపై ఏడు స్థానాల్లో అంటే తలపైన, భుజాలపైన జిల్లేడు ఆకుల్లో రేగుపండ్లుంచి స్నానం చేయాలి. ఆ స్నానం చేసేటప్పుడు ఒక శ్లోకాన్ని మనకు అందజేశారు. యద్యజ్జన్మకృతం పాపం మయా సప్తసు జన్మసు తస్య రోగం చ శోకం చ హంతు సప్తమి అని చదువుకుంటూ స్నానం చేయడం వలన మన యొక్క ఏడు జన్మలలో చేసినటువంటి పాపం కూడా ఆ విధంగా రోగం కానీ శోకం కానీ అన్నీ కూడా నివారించబడతాయి అని చెప్పుకుంటారు. హరి ఓం.